Hi hello friends, welcome to my channel. ఇది అయితే లాస్ట్ వారం కార్తీక సోమవారం అయితే మేమైతే నాగలేసు కట్టుకోతే వచ్చాము.
ఆ ఇచ్చారు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత జనాభా ఉన్నారో.
ఇచ్చారు.
పోలీసు వాళ్ళు కూడా వచ్చారు.
ఎంత వారానికి ఒక లక్ష రెండు లక్షలు ఉంటది.
ఇక్కడ నూట ఒక టెంకాయ అయితే కొడుతున్నారు చూడండి ఫ్రెండ్స్.
ఒక వారం ఉండేందుకు పదహైదు వారాలు ఉండాల.
చూడండి ఎన్ని టెంకాయలు కొట్టారో. మేమైతే ఇంటికాడ అయితే తినలేదు టిఫిన్, అందుకే ఇక్కడికి తెచ్చుకొని అయితే తింటున్నాం బొరుగులు ఉప్మా అయితే. చూడండి, ఇక్కడ ఒక చెట్టు అయితే ఉంది. ఇక్కడ అయితే ఒక చెట్టు ఉంది చూడండి ఫ్రెండ్స్,
నాగదేవత.
నాగదేవత ఆట ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా కూర్చో ఉన్నామో. ఇక్కడ అయితే దీపాలు అయితే చేస్తున్నారు. అదండి నూట ఒక టెంకాయ దీపాలు కానీ ఎగిలిచ్చారు లాస్ట్ వారం అని.
ఆ వాళ్ళే చేసుకుని తింటారు. అన్ని వాళ్ళే.
వస్తే వాళ్ళు వస్తా ఉన్నారు, పోయే వాళ్ళు పోతా ఉన్నారు.
అన్ని వాళ్ళే తాత. అన్ని ఆయనే తెచ్చిచ్చాడు.
చూడండి ఫ్రెండ్స్, నాగలేసు గట్లో ఎంత బాగా జరుగుతుందో చూపిస్తాను చూడండి. నీరు అయితే ఏరుగని చూపిస్తాను ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇక్కడైతే నందికిని ఉన్న ఉంది. అన్ని బొమ్మలన్నీ ఉన్నాయి, అన్ని షాప్స్ అన్ని పెట్టున్నారు. ఇక్కడైతే కృష్ణుడు పక్కనే ఒక తాళం వేసింది గుడి బయట నుంచి చూపిస్తున్నాం. పక్కన నాగలేసు గట్టు పక్కనే, ఆ గుడి పక్కనే కృష్ణుడి గుడి తాళం వేసింది, బయట నుంచి చూపించాం. ఇదండి ఫ్రెండ్స్ ఏరు చూడండి ఎంత బాగుందో. మా పిన్ని అయితే నీళ్ళల్లోకి అయితే వెళ్తుంది చూడండి ఫ్రెండ్స్. అందరూ ఉన్నారు, ఎంత బాగా పోతుంది. చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి చూడండి ఎంత బాగున్నాయో. కనపడలేదు చూడండి ఫ్రెండ్స్. అక్కడైతే ఒక చిన్న బాబు బెలూన్ అయితే పట్టుకున్నాడు చూడండి ఫ్రెండ్స్. క్యూ ఎంత క్యూట్గా ఉన్నాడో, ఎంత బాగా ఆడుకుంటున్నాడో.
ఏరు అయితే పోయేదావలో ఇంకొకటి ఉంది, చిన్న ఏరు ఇదే ఫ్రెండ్స్. చూడండి, మేకలు కని ఉన్నాయి, మేకలు గొర్రెలు అన్నీ తోలుకొని వస్తున్నారు. వాటర్ ఉంది కాబట్టి ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్.
పట్టించుకుని ఫన్ చేసేవాడు. ఇప్పుడు నేను నేను ఓన్లీ వచ్చేసేసరికి వాడు సీరియస్ అయిపోతున్నాడు.
ఏరు లేకపోతే తీసుకొని వెళ్తున్నారు.
చేసేటప్పుడు అన్- అంత సీరియస్ ఆర్గ్యుమెంట్ అక్కడ అవసరం లేదు కదా సంజన గారు.
గుడికాడికి భోజన భోజనాలకు అయితే పోతున్నాం ఫ్రెండ్స్.
అంత సీరియస్ లైక్ ఆర్గ్యుమెంట్ అవసరమే లేదు.
చూడండి,
ఈవెన్ నేను కూడా ఫన్ గానే వచ్చాను కదా.
అక్కడ గాజులు అయితే కొనుక్కున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడు ఏ మీ- మీ- మీకేమైనా ఇష్టమా మీసాలు రాపించుకోవడం? మీకేమైనా ఇష్టమా? ఫన్ ఉన్నప్పుడు ఫన్ గానే ఉండాలి, సీరియస్ అవ్వకూడదు.
దిష్టి దారంగానే కొనుక్కున్నాం ఫ్రెండ్స్.
నువ్వు ప్లీజ్, నేను నో ఇవ్వడు నాకు.
అక్కడ చూడండి ఎన్ని షాప్స్ ఉన్నాయో. బొమ్మలటి
సరే, నేను తీసుకో నేను నేను తీసుకుంటా, నేను కాదనట్లా.
లాస్ట్ వారం అని అందరూ అయితే వచ్చారు.
నువ్వు వచ్చి ఎవరెవరు పాడారని కనీసం అడగాలి కదా. నాకు నీ వాయిస్ ఓకే, నా వాయిస్ వినపడి అరే నేనే అంటున్నాను కదా, నేనే స్టార్ట్ చేశాను.
భోజనాలకు పోతే ఎంత పెద్ద క్యూ చూడండి ఫ్రెండ్స్.
ఆయన బర్త్డే విష్ ని ఫన్నుగా చేస్తా నేను.
ఈ క్యూలో అయితే మేము వెళ్ళాలి.
ఎన్నెన్నో జన్మల బంధం అని పాట పాడాను, నేను కాదని నేను అనట్లేదు.
అది ఫ్రెండ్స్ గుడి అయితే
నువ్వు ధైర్యం చేసి నేను ఒక్కడికే ఇస్తాను, నేను ఒక్కడికే ఇస్తానంటే నాకు అనిపించింది కదా.
తినేసి ఇంటికి అయితే బయలుదేరుతున్నాము ఫ్రెండ్స్.
లేదు తనుజ, కనుక్కో, ఎవరెవరు పాడారో కనుక్కోననే కదా అన్నాను. ఇదే ప్లేస్ లో వేరే వాళ్ళు ఉండుంటే అది ఫన్గా తీసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేదాన్ని కదా.
తినే వీడియో మిస్ అయింది ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్.
నా వరకు వచ్చేసేసరికి నీకు ప్రాబ్లం అవుతుంది కదా. నేను నీ నీ విషయంలో కూడా సరే ఇవ్వు, కానీ మిగతా వాళ్ళకు కూడా అడుగు అనే చెప్తున్నా నేను.
వీడియో చూసే ముందర అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please friends.
ఇవ్వు అనేవాడు అంత సీరియస్ డిస్కషన్ ఎందుకు ఇప్పుడు? సరే, నేను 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 వచ్చి పెట్టా. ఇప్పుడు నువ్వు నీకు పెట్టాక నేను అడగలేనా?
Okay, bye friends.
నువ్వు అంత సీరియస్.